కంటి కింద వలయాల్లా మచ్చల్లా ఏర్పడితే Dark circles, దానికి ప్రధాన కారణం నిద్ర సరిగ్గా లేకపోవడం కావచ్చు, లేదంటే తగినంత నీటిని మీరు తీసుకోకపోవడం కావచ్చు. ఇటువంటి కారణాల వలన వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఇంట్లోనే సులువుగా తగ్గించుకోవడం కోసం ఇక్కడ చూపిస్తున్న విధంగా నాణ్యమైనటువంటి బాదం పప్పుని తీసుకొని ఒక సానరాయి దగ్గర కొంచెం ఇక్కడ చూస్తున్నది రోజ్ వాటర్, నాణ్యమైనటువంటి రోజ్ వాటర్ని తీసుకుని వచ్చి అందులో ఈ బాదం పిక్కని బాగా అరగదీయండి. ఎంత అరగదీయాలంటే వెంటనే అది ఒక క్రీమ్ లాగా, పేస్ట్ లాగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా తయారైన బాదం పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మీకు సమయం దొరికినప్పుడు లేదా నిద్రించే ముందు ఈ బాదం పేస్ట్ని కొంచెం చిక్కగానే చేసుకోండి. ఇలా కళ్ళ కింద ఇక్కడ చూపిస్తున్న విధంగా అద్దేసి ఒక గంట పాటు ఉంచండి. తరువాత చల్లటి నీటితో మొహం కడిగేసుకోండి. ఈ విధంగా కళ్ళ కింద ఉన్నటువంటి Dark circles ని అతి సులువుగా తగ్గించుకునే అవకాశం ఉంది.
మా వద్ద కఫహరిణి అంటే దగ్గుతో బాధపడుతున్నవారు, కఫంతో ఇబ్బంది పడుతున్నవారు, ఆస్తమా వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి నయం చేయడానికి అద్భుతంగా ఉపయోగపడే కఫహరిణి కూడా ఇస్తాము. అలాగే రతి గుళికలు మగవారిలో శృంగార సమస్యలను తగ్గించి స్పెర్మ్ కౌంటును పెంచి అలాగే అంగస్తంభనం బాగా శృంగార శక్తిని పెంచేటువంటి రతి గుళికలు, ఇంకా నీ పెయిన్స్ అంటే మోకాళ్ల నొప్పులను తగ్గించేటువంటి జానుశూలహరిణి, అలాగే బ్యాక్ పెయిన్ని నియంత్రించేటువంటి కటిశూలహరిణి, అధిక బరువుని అతి సునాయాసంగా తగ్గించుకునేటువంటి స్థూలకాయ హరిణి వెయిట్ లాస్ పౌడర్, అలాగే ఐ సైట్ దృష్టి మందగించి ఇంతింత భూతద్దాలు లాంటి కళ్ళద్దాలు పెట్టుకునే పరిస్థితిని తప్పించి దృష్టిని పెంపొందించే దృష్టివర్ధిని, అలాగే డయాబెటీస్ కంట్రోల్ పౌడర్ మధుమేహాన్ని నియంత్రించేటువంటి దివ్యమైనటువంటి కెమికల్ లేనటువంటి మధుమేహ నియంత్రిణి, ఇంకా గ్యాస్ట్రిక్ని అలాగే కాన్స్టిపేషన్ని తగ్గించేటువంటి నవరత్న సంజీవని, అంతేకాకుండా ఏం తిన్నా అరగకుండా గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడేటువంటి వారి కోసం జీర్ణవర్ధిని అనేటువంటి పొడి, అలాగే ఒక సిరప్ను కూడా అందిస్తూ ఉన్నాము.
జరిగి.
వీటిలో మీకు ఏం కావాలన్నా మాతో మాట్లాడాలి అన్నా ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య సమయంలో మమ్మల్ని సంప్రదించగలరు. ధన్యవాదాలు.